హాయ్ అండి, welcome to our channel. So మనం ఇంతకుముందు క్లాస్లో సైకాలజీలో క్లాసిఫికేషన్స్ ఆఫ్ సైకాలజీ అనే టాపిక్ గురించి క్లాస్ అనేది చెప్పుకోవటం జరిగింది. దాంట్లో సైకాలజీని రెండు రకాలుగా క్లాసిఫికేషన్ చేశారని చెప్పుకున్నాం కదండి. అది ప్యూర్ సైకాలజీ అలాగే అప్లైడ్ సైకాలజీ అని చెప్పుకున్నాం. Pure psychology and applied psychology. So దాంట్లో ప్యూర్ సైకాలజీలో ఉన్న 8 ఏదైతే బ్రాంచెస్ విభాగాలు ఉన్నాయో వాటి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగింది. ప్రతి ఒక్క దాని గురించి కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. అప్ టు వికాస మనోవిజ్ఞాన శాస్త్రం వరకు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఈరోజు మనోమితి శాస్త్రం లేదా మనోవైజ్ఞానిక మాపనం గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం ఈరోజు క్లాస్లో. సో లాస్ట్ క్లాస్లో ఏంటంటే వికాసాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం వరకు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈరోజు మనోమితి శాస్త్రం లేదా మనోవైజ్ఞానిక శాస్త్రం గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అయితే ఇక్కడ ఏ శాస్త్ర ప్రగతి అయినా అది ఉపయోగించే వస్తునిష్టత పద్ధతుల మీద ఆధారపడి ఉంటుంది. ఏ శాస్త్ర ప్రగతి అయినా కూడా దేని మీద ఆధారపడి ఉంటుంది? వస్తునిష్టత పద్ధతుల మీద, ఆబ్జెక్టివ్ మెథడ్స్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఒక సైన్స్ అనేది డెవలప్ అయ్యింది అంటే అది ఖచ్చితంగా దేన్ని ఫాలో అయింది? ఆబ్జెక్టివ్ మెథడ్స్. అంటే అది ఉపయోగించే, అది డెవలప్ అవటానికి కావలసినది ఏదైతే ఉందో ఆ వస్తునిష్టతను బాగా అది ఉపయోగించుకొని దాన్ని డెవలప్ చేసుకొని దాని యొక్క నాణ్యతను ఏం చేసుకుంది? పెంపొందించుకుంది అనమాట. అందువల్ల ఆ పర్టికులర్ సైన్స్ అనేది బాగా డెవలప్ అయిందనమాట. అంటే ఏ శాస్త్ర ప్రగతి, ఏ శాస్త్రం చూసినా అది డెవలప్ అయిందంటే అది ఉపయోగించే వస్తునిష్టత పద్ధతుల మీద ఆధారపడి ఉంది. అంటే క్వాలిటీ, ఆ వస్తు ఆబ్జెక్టివ్ మెథడ్స్లో కూడా ఏం ఫాలో అయినాయి? క్వాలిటీ ఆఫ్ మెథడ్స్ని ఫాలో అయినాయి అనమాట. సో ప్రస్తుతం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మనోవిజ్ఞాన శాస్త్రంలో సంఖ్యాత్మక విధానాలను, అంటే ప్రజెంట్ ఉన్న సైకాలజీలో ఏం జరుగుతుంది? సంఖ్యాక విధానాలను, స్టాటిస్టికల్ టెక్నిక్స్ని ఉపయోగించడం జరుగుతుంది. అలాగే గణిత శాస్త్రాన్ని కూడా ఏంటి విస్తృతంగా అనుప్రవక్తం చేయటం జరుగుతుంది. విస్తృతంగా అనుప్రవక్తం అంటే ఏంటంటే అప్లై చేయటం అనేది జరుగుతుంది. సో ప్రస్తుతం ఉన్న సైకాలజీలో సంఖ్యా వివాదాలను, స్టాటిస్టిక్ టెక్నిక్స్ను, అలాగే మ్యాథమెటిక్స్ని అంటే గణిత శాస్త్రాన్ని కూడా ఎలా యూజ్ చేస్తున్నారు అంటే విస్తృతంగా, అంటే లార్జ్ స్కేల్లో వీటిని ఉపయోగిస్తున్నారు. అనుప్రవక్తం అంటే ఏం జరుగుతుంది? అప్లై చేయటం అనేది జరుగుతుంది అని చెప్తున్నారు. ఈ రంగానికి చెందిన సైకాలజీ విభాగాన్నే మనోమితి శాస్త్రం లేదా మనోవైజ్ఞానిక మాపనం అంటారు. ఏ సైకాలజీలో అయితే ఎక్కువగా సంఖ్యా విధానాలను అంటే స్టాటిస్టికల్ టెక్నిక్స్ని, at the same time mathematic అంటే గణితాన్ని అంటే మ్యాథమెటిక్స్ని ఉపయోగిస్తున్నారో, ఏ సైకాలజీలో అయితే అంటే ఏ సైకాలజీ విభాగంలో అయితే స్టాటిస్టికల్ అంటే గణిత అలాగే సంఖ్యా విధానాలను గణిత శాస్త్రాన్ని ఎక్కువగా ఉపయోగించి అప్లై చేస్తున్నారో దానిని ఆ రంగానికి చెందిన సైకాలజీ విభాగాన్ని మనోమితి శాస్త్రం లేదా మనోవైజ్ఞానిక మాపనం అంటం జరుగుతుందన్నమాట. అయితే నేడు అంటే ప్రజెంట్ డేస్లో మనోవైజ్ఞానిక పరీక్షలను పాఠశాలలు, కర్మాగారాలు. సో ప్రజెంట్ డేస్లో ఈ మనోవైజ్ఞానిక పరీక్షలను అంటే సైకాలజీ రిలేటెడ్ టెస్ట్లను ఎక్కువగా స్కూల్స్లో, అట్ the same time కర్మాగారాలు అంటే ఇండస్ట్రీలో, వైద్యశాలలో, హాస్పిటల్స్లో, అలాగే సైనిక సిబ్బంది, మిలిటరీ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళలోనూ వాళ్ళని ఎంపిక చేసుకోవటంలో మొదలైన రంగాల్లో ఏంటంటే ఇది విజయవంతంగా వినియోగిస్తున్నారనమాట. సో మనోవిజ్ఞానిక శాస్త్రాన్ని అంటే సైకాలజీ రిలేటెడ్ పరీక్షలు ఏదైనా కూడా, అది not only మనోమితి శాస్త్రం, ఇది ఒక్కటే మాత్రమే కాదు, సైకాలజీలో చాలా ఉన్నాయి కదండి. ఇప్పుడు మనం చెప్పుకున్నాం ప్యూర్ సైకాలజీలో, వాటిలో ఆ సైకాలజీకి సంబంధించిన పరీక్షలను ఎక్కడెక్కడ యూజ్ చేస్తున్నారు? ఎక్కువగా పాఠశాలలో, అంటే పిల్లలను ఎటువంటి వాళ్ళ యొక్క బిహేవియర్ని గుర్తించి వాళ్ళకి ఏ విధంగా విద్యను అందించాలి అనే దానికోసం మనోవైజ్ఞానిక పరీక్షలను పాఠశాలలో ఉపయోగిస్తున్నారు. అలాగే కర్మాగారాల్లో కూడా, ఇండస్ట్రీస్లో కూడా ఏంటంటే ఈ మనోవైజ్ఞానిక సైకాలజీ రిలేటెడ్ టెస్టులు చేసి వాళ్ళు నియమించుకోవటం జరుగుతుంది ఇండస్ట్రీలో. అట్ the same time వైద్యశాలలో ఒక పేషెంట్ యొక్క సైకాలజికల్ మైండ్ అంటే వాళ్ళ యొక్క మనోవైజ్ఞానిక మైండ్ సెట్ అనేది ఎలా ఉంది, సైకాలజీ రిలేటెడ్ థాట్స్ అనేవి వాళ్ళ యొక్క మనసు, వీటన్నిటి గురించి చదవటానికి అలాగే అధ్యయనం చేయటానికి, ఆ పేషెంట్ యొక్క మైండ్ని తెలుసుకోవటానికి కూడా వైద్యశాలలో ఈ సైకాలజీ అనేది అధ్యయనం చేయటం జరుగుతుంది, అంటే అప్లై చేయటం జరుగుతుంది. అలాగే సైనిక సిబ్బందులు మిలిటరీలో కూడా అంటే ఈ సైకాలజీ రిలేటెడ్ పరీక్షలు నిర్వహించి వాళ్ళను ఎంపిక చేస్తున్నారు. అలాగే మొదలైన రంగాల్లో విజయవంతంగా దీన్ని ఉపయోగిస్తున్నారు. మనోవైజ్ఞానిక పరీక్షలను అంటే ఈ సైకాలజీ రిలేటెడ్ పరీక్షలను అవి వ్యక్తిలోని ఏ అంశాన్ని మాపనం చేస్తాయో ప్రతిదీ ప్రతిపాదిక మీద కొన్ని వర్గాలుగా విభజించడం జరిగింది. అంటే మనోవైజ్ఞానిక పరీక్షలు ఏవైతే ఉన్నాయో, సైకాలజీ రిలేటెడ్ టెస్టులు ఏవైతే ఉన్నాయో అవి వ్యక్తిలోని ఏ అంశాన్ని మాపనం చేస్తాయి అంటే వ్యక్తిలో అనేక రకాలైన అంశాలు ఉంటాయన్నమాట. వాటన్నిటిలో దేన్ని కొలుస్తాయి అనేది చేసే ప్రాతిపదిక మీద కొన్ని వర్గాలుగా అంటే డివిజన్స్ వర్గాలుగా విభజించడం అనేది జరిగింది. ప్రాతిపదిక మీద కొన్ని వర్గాలుగా విభజించటం అంటే వాటిని కూడా ఏం చేశారు, బ్రాంచెస్గా డివైడ్ చేశారు. దేని మీద, అవి వ్యక్తిలో ఏ అంశం మీద మాపనం చేస్తున్నాయి అనే దాని మీద. సైకాలజీ రిలేటెడ్ ఎగ్జామ్స్ అనేవి ఒక వ్యక్తిలో అనేకమైన అంశాలు ఉంటాయి, వాటి మీద దేని మీద పరీక్ష చేస్తున్నాయి, ఏ అంశాన్ని అవి మెజూర్ చేస్తున్నాయి అనే దాని మీద కొన్ని వర్గాలు డివిజన్స్గా డివైడ్ చేయటం అనేది జరిగింది. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వన్ ప్రజ్ఞా పరీక్షలు. సో సైకాలజీ దేంట్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి అవకాశం ఉంది, ఏ అంశం మీద అంటే ఫస్ట్ ప్రజ్ఞా పరీక్షలు, ఇంటెలిజెన్స్ టెస్ట్ అనమాట. సెకండ్ది సహజ సామర్థ్య పరీక్షలు, యాప్టిట్యూడ్ టెస్ట్. సెకండ్ది సహజ సామర్థ్య పరీక్షలు. తర్వాత వచ్చేసేసి అభిరుచి పరీక్షలు తర్వాత వచ్చేసి అభిరుచి పరీక్షలు అనమాట. ఇది కూడా సైకాలజీలో ఒక పార్ట్ అనమాట. అంటే సైకాలజీలో నిర్వహించే పరీక్షల్లో అభిరుచి టెస్టులు అంటే వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది అనే దాని మీద కూడా పరీక్షలు అనేది నిర్వహిస్తారు. అలాగే మూర్తిమత్వ పరీక్షలు, పర్సనాలిటీ టెస్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వన్ ప్రజ్ఞా పరీక్షలు, సెకండ్ వన్ సహజ సామర్థ్యాల పరీక్షలు, థర్డ్ వన్ అభిరుచి పరీక్షలు, ఫోర్త్ వన్ మూర్తిమత్వం పర్సనాలిటీ టెస్టులు అనేవి ఈ మనోవైజ్ఞానిక పరీక్షలు అనేవి వ్యక్తిలోని వివిధ అంశాలను మాపనం చేయటానికి ప్రజ్ఞ అనేది ఒక అంశం మనిషిలో. అలాగే సహజ సామర్థ్యాలు యాప్టిట్యూడ్స్ అనేవి కూడా మనిషిలో ఒక పర్టికులర్ అంశాలు అనమాట. తర్వాత అభిరుచి, మనిషికి ఉన్న ఇంట్రెస్ట్ ఏవైతే ఉందో అది కూడా దాన్ని కూడా మనం పరీక్షిస్తారు. దేని ద్వారా? సైకాలజీ మెథడ్స్ ద్వారా. అట్ the same time మూర్తిమత్వ పరీక్షలు, పర్సనాలిటీ టెస్టులు కూడా ఈ సైకాలజీ ద్వారా నిర్వహించడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసేసి ఇప్పటి వరకు మనం ఏదైతే ప్యూర్ సైకాలజీ గురించి చెప్పుకున్నామో, సైకాలజీని క్లాసిఫికేషన్ చేశారు, రెండు రకాలుగా క్లాసిఫికేషన్ చేయటం అనేది జరిగింది. ఫస్ట్ వన్ వచ్చేసి pure psychology, second one applied psychology అని చెప్పుకున్నాం. ప్యూర్ సైకాలజీలో ఉన్న 8 బ్రాంచెస్ గురించి చెప్పుకున్నాం. ఏదైతే లాస్ట్ బ్రాంచ్ మనోమితి శాస్త్రం ఉందో దాంట్లో అగైన్ మళ్ళీ 4 ఉన్నాయని మనం చెప్పుకున్నాం. ప్రజ్ఞా పరీక్షలు, సహజ సామర్థ్య పరీక్షలు, అభిరుచి పరీక్షలు, అట్ the same time మూర్తిమత్వ పరీక్షలు అనేవి లాస్ట్ బ్రాంచ్లో ఉన్న మనోమితి శాస్త్రంలో ఉన్న 4 రకాల పరీక్షలు. అవి మనిషిలో ఉన్న అంశాల మీద ఆధారపడి పరీక్షించడం, మాపనం చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు వచ్చేసేసి సైకాలజీలో సెకండ్ బ్రాంచ్ అంటే ఫస్ట్ ఇది ప్యూర్ సైకాలజీ, సెకండ్ది అప్లైడ్ సైకాలజీ అని చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు అప్లైడ్ సైకాలజీ గురించి మనం చెప్పుకుందాం. అనుప్రవక్త మనోవిజ్ఞాన శాస్త్రం అంటే అప్లైడ్ సైకాలజీ. సో దీని గురించి మనం తెలుసుకుందాం ఈ క్లాస్లో. మనోవిజ్ఞాన శాస్త్రాన్ని దాదాపు అన్ని రంగాల్లో అనుప్రయుక్తం చేస్తున్నారు. అంటే ఈ సైకాలజీని ఏం చేస్తున్నారు, అన్ని రంగాలలో అప్లై చేస్తున్నారు అని ఇక్కడ చెప్తున్నారు. ఆయా రంగాలను అనుసరించి ఏవైతే రంగాలు ఉన్నాయో వాటిని అనుసరించి మనోవిజ్ఞానాన్ని వివిధ భాగాలుగా విభజించడం జరిగింది. ఏ రంగాలను అనుసరించండి, వివిధ రంగాలు, అది ఎడ్యుకేషన్ సిస్టమ్ అయినా కావచ్చు, ఆర్ హాస్పిటాల్సీ అంటే వైద్య సంబంధమైనది కావచ్చు, ఇండస్ట్రీస్, ఇలా రకరకాల రంగాలను అనుసరించి ఈ సైకాలజీని వివిధ విభాగాలుగా విభజించడం జరిగింది. అగైన్ దీంట్లో కూడా విభాగాలు ఉన్నాయి. ఎలాగైతే మన ప్యూర్ సైకాలజీలో విభాగాలు ఉన్నాయో అలాగే అప్లైడ్ సైకాలజీలో కూడా ఏం చేశారు, విభాగాలుగా దేనిని అనుసరించి ఆయా రంగాలను, ఏ రంగాలలో అయితే ఈ సైకాలజీని అప్లై చేస్తున్నారో ఆ రంగాలను బేస్ చేసుకొని అగైన్ ఈ మనోవిజ్ఞాన శాస్త్రాన్ని బ్రాంచెస్గా డివైడ్ చేయడం జరిగింది. ప్రతి విభాగంలోనూ పరిశీలన, పరిశోధన, ప్రయోగాలు కొనసాగుతూనే ఉంటాయి. అది ఏ విభాగం తీసుకున్నా దాంట్లో ఫస్ట్ జరిగేది ఏంటిది, పరిశీలన. ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా జరిగేది పరిశీలన. సెకండ్ వన్ పరిశోధన, పరిశోధిస్తూ ఉంటారు. తర్వాత ఏదైతే పరిశీలించి పరిశోధించారో దాన్ని ప్రయోగాలుగా నిర్వహించి దాని యొక్క ఫలితాలను వాళ్ళు సద్వినియోగం చేసుకుంటారు. సో ప్రయోగాలు ఇవన్నీ కూడా జరుగుతూనే కొనసాగుతూ ఉంటాయి. ఫస్ట్ వన్ పరిశీలన, పరిశోధన, ప్రయోగాలు, ఇవన్నీ కూడా కొనసాగుతూ ఉంటాయి. సో చెప్తున్నా కదా, ఫలితాలను సద్వినియోగం చేసుకుంటూనే ఉంటారు. సో దీని పరిశీలన, పరిశోధన, ప్రయోగాల ద్వారా వచ్చిన రిజల్ట్ ఏదైతే ఉందో దాన్ని ఏం చేసుకుంటారు, యూటిలైజ్ చేసుకుంటూనే ఉంటారని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రస్తుత 6 అనుప్రయుక్త విభాగాలు మాత్రమే గుర్తించడం అంటే గురించి మాత్రమే తెలుసు, ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఒక 6 అప్లైడ్ సైకాలజీ యొక్క బ్రాంచెస్ గురించి మాత్రమే పరిశీలిద్దాం అంటున్నారు. ఇక్కడ మనకి ఏంటంటే 6 are 7 ఇచ్చారనమాట. వాటి గురించి మనం పరిశీలిద్దాం are discuss చేసుకుందాం అని చెప్తున్నారు. ఇక్కడ ఫస్ట్ వన్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, ఎడ్యుకేషనల్ సైకాలజీ. ఫస్ట్ వన్ వచ్చేసి ఎడ్యుకేషనల్ సైకాలజీ. సెకండ్ వన్ పారిశ్రామిక మనోవిజ్ఞాన శాస్త్రం, industrial psychology. Second one industrial psychology. Third one చికిత్సా మనోవిజ్ఞాన శాస్త్రం, clinical psychology. Third one clinical psychology. Fourth one ఆరోగ్య మనోవిజ్ఞాన శాస్త్రం, health psychology, health psychology. Fifth one yoga మనోవిజ్ఞాన శాస్త్రం, యోగా సైకాలజీ. సిక్స్త్ వన్ పునరావాస మనోవిజ్ఞాన శాస్త్రం. సో ఇది కూడా ఒక సైకాలజీ. పునరావాసం అంటే తెలుసు కదండి, అదనమాట. రీహాబిటేషన్ అని కూడా కొన్ని చోట్ల వస్తుందన్నమాట, అలాంటిదన్నమాట. Guidance and counselling, guidance and counselling మనోవిజ్ఞాన శాస్త్రం. ఇవన్నీ కూడా అప్లైడ్ సైకాలజీలో ఉన్న కొన్ని బ్రాంచెస్ అనమాట. సో వీటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. నెక్స్ట్ ఫస్ట్ వన్ వచ్చేసి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం. ఫస్ట్ వన్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అంటే ఎడ్యుకేషనల్ సైకాలజీ. సో అప్లైడ్ సైకాలజీలో ఫస్ట్ వన్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం. ఎందుకని ఎక్కువగా నవేడేస్ ఈ రోజుల్లో ఏంటంటే ఎక్కువగా ఈ సైకాలజీని అప్లై చేస్తున్న రంగాలలో మొట్టమొదట ఉండేది ఎడ్యుకేషన్ సైకాలజీ. అంటే ఎడ్యుకేషన్ సిస్టంలోనే ఎక్కువగా ఈ సైకాలజీని వినియోగించడం జరుగుతుంది కాబట్టి లార్జ్ స్కేల్ ఆఫ్ యూటిలైజేషన్ అనేది సైకాలజీ అనేది ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో ఉంది. సో విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నారు అనేది చూద్దాం. మనోవిజ్ఞాన శాస్త్రంలో సిద్ధాంతాలను, సూత్రాలను విద్యా విషయాలకు అన్వయించి అధ్యయనం చేసే శాస్త్రమే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం. What is educational psychology అంటే మనోవిజ్ఞాన శాస్త్రం అంటే సైకాలజీలో ఉన్న ప్రిన్సిపల్స్, అలాగే సూత్రాలు, సిద్ధాంతాలు ఉంటాయి కదా, వాటిని విద్యా విషయాలకు ఏదైతే ఎడ్యుకేషన్ రిలేటెడ్ అంశాలు ఉంటాయో వాటిని ఏం చేస్తున్నా అన్వయించి అప్లై చేసి then అధ్యయనం చేసే శాస్త్రం. అంటే అధ్యయనం అంటే స్టడీ చేస్తుంది, ఆ శాస్త్రాన్నే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అంటారు. మనోవిజ్ఞాన శాస్త్రంలోని సిద్ధాంతాలను, సూత్రాలను దేంట్లోకి అన్వయిస్తున్నారు అంటే దేంట్లో అప్లై చేస్తున్నారు, విద్యా విషయాలకు అప్లై చేస్తున్నారు. ఆ తర్వాత ఏం చేస్తున్నారు, అధ్యయనం చేస్తున్నారు. అందుకని ఈ శాస్త్రాన్ని ఏమంటున్నారు, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అంటున్నారు. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అంటే సింపుల్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏదైతే మనోవిజ్ఞాన శాస్త్రం సైకాలజీలో ఉన్నాయో ప్రిన్సిపల్స్ కానీ ఇలా సిద్ధాంతాలు, సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని విద్యా విషయాలకు అన్వయించారు. అన్వయించి then వాటిని అధ్యయనం చేయటం మాత్రమే చేసే శాస్త్రాన్ని విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంగా కన్సిడర్ చేయడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్, ఈ శాస్త్ర అధ్యయనం చేసే విషయాలను స్థూలంగా క్రింది విధంగా విభజించవచ్చు. అగైన్ దీంట్లో మళ్ళీ ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం చేసే అంశాలు ఆర్ విషయాలు ఏవైతే ఉన్నాయో అవి స్థూలంగా ఈ విధంగా మనం విభజించవచ్చు అని మళ్ళీ చెప్పడం జరుగుతుంది. వాటిలో ఫస్ట్ వన్ వచ్చేసేసి ఫస్ట్ వన్ పిల్లలలోని వివిధ రకాల వికాసాలు. ఇక్కడ పిల్లలు ఎందుకు వచ్చారా అంటే మనం తీసుకున్న బ్రాంచ్ అంటే అప్లైడ్ సైకాలజీలో మనం తీసుకున్నది విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం కాబట్టి అక్కడ ఉన్నది ఎక్కువగా స్టూడెంట్స్ కాబట్టి ఇక్కడ ఇలా తీసుకోవటం జరిగింది. ఫస్ట్ పిల్లల్లోని వివిధ రకాల వికాసాలు, ఉదాహరణ ప్రజ్ఞా వికాసం, చింతనా వికాసం, సాంఘిక వికాసం, ఉద్వేగ వికాసం మొదలైన వాటిని. అంటే ఇక్కడ ఏంటంటే పిల్లల్లోని వివిధ రకాల వికాసాలు అంటే వాళ్ళలో ప్రజ్ఞా వికాసం ఉంటుంది, అలాగే చింతన ఆలోచన విధానం అన్నమాట, అలాగే సాంఘిక సోషల్ డెవలప్మెంట్, అలాగే ఉద్వేగ వికాసం, వీటన్నిటిని గురించి స్టడీ చేస్తుంది. ఎలా స్టడీ చేస్తుందంటే సైకాలజీ ఉంది కదా, దాంట్లో సిద్ధాంతాలు ఉంటాయి, అలాగే సూత్రాలు ఉంటాయి. ఆ వాటిని తీసుకెళ్ళి ఏంటంటే ఈ పిల్లల యొక్క ప్రజ్ఞా వికాసానికి అప్లై చేస్తారు, అలాగే పిల్లల్లో ఉన్న చింతన ఆలోచన వికాసానికి అప్లై చేస్తారు, అలాగే సాంఘిక వికాసానికి కూడా ఆ సిద్ధాంతాలు సూత్రాలు అనేవి అప్లై చేస్తారు. అట్ the same time ఉద్వేగం, ఎమోషన్స్, వీటికి కూడా ఏంటంటే ఆ సిద్ధాంతాలు సూత్రాలను అప్లై చేయటం అనేది జరుగుతుంది. Then ఇలా అప్లై చేసి వాటిని ఏం చేస్తే అధ్యయనం చేయటం జరుగుతుంది. ఇలా అన్నమాట. ఇలా పిల్లల్లో వివిధ రకాల వికాసాలని అధ్యయనం చేయటానికి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ఉపయోగిస్తారు. తర్వాత అభ్యసన ప్రక్రియ. తర్వాత వచ్చేసేసి వాళ్ళ యొక్క చింత ఆలోచన విధానం, వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్, అలాగే వాళ్ళ యొక్క సోషల్ డెవలప్మెంట్, అలాగే ఎమోషనల్ డెవలప్మెంట్, వీటిని స్టడీ చేసినాక వాళ్ళ అభ్యసన ప్రక్రియ చదవాలి కదా, దాని గురించి ఆ ప్రక్రియకి ఎలా అప్లై చేస్తారనేది ఇప్పుడు చూద్దాం. అందుబాటులోని అంశాలు ఏవైతే మనకి అందుబాటులో ఉన్నాయో ఆ అంశాలను బట్టి, ఎగ్జాంపుల్ సమర్థవంతమైన అభ్యాసానికి కావాల్సిన పద్ధతులు. సో పిల్లలు సమర్థవంతంగా అభ్యసించాలంటే ఎటువంటి పద్ధతులను ఉపయోగించాలి అనేది ఇక్కడ చెప్తున్నారు. అలాగే అభ్యసన మీద ప్రేరణ ప్రభావం, అభ్యసన మీద ప్రేరణ ఉండాలి, అలాగే దాని యొక్క ప్రభావం ఉండాలి. అభ్యసన బదలాయింపు మొదలైనవన్నీ కూడా అభ్యసన ప్రక్రియలోనికి వస్తాయి. అంటే సమర్థవంతమైన అభ్యాసానికి కావాల్సిన సిద్ధాంతాలు పద్ధతులు మనోవిజ్ఞాన శాస్త్రం గురించి తీసుకొని దీనికి అప్లై చేసి అధ్యయనం చేయటం. అట్ the same time అభ్యసన మీద ప్రేరణ ప్రభావం ఎలా ఉండాలి అంటే మనోవిజ్ఞాన శాస్త్ర సిద్ధాంతాలను తీసుకొని అప్లై చేసి అధ్యయనం చేయటం. అట్ the same time అభ్యసన బదలాయింపుకు కూడా దాని నుంచి సూత్రాలను సిద్ధాంతాలను అన్వయించి అప్లై చేసి మంచిగా వాళ్ళు అభ్యసన బదలాయింపు జరిగేలాగా చేయటం అనేది ఇక్కడ జరిగే ప్రక్రియ. నెక్స్ట్ మార్గదర్శకత్వం, గైడెన్స్. ఎగ్జాంపుల్ పిల్లల సామర్థ్యాలను అభిరుచులను గుర్తించడం. ఇక్కడ మార్గదర్శకత్వం అంటే ఫస్ట్ ఏం చేయాలి, వాళ్ళ యొక్క సామర్థ్యం, వాళ్ళ యొక్క స్టామినా ఏంటి చదువులో కానీ ఆటల్లో కానీ వాళ్ళకు ఉన్న టాలెంట్ ఏదైతే ప్రజ్ఞను మనం ఇక్కడ ప్రజ్ఞా వికాసాన్ని టెస్ట్ చేసాం కదా, దానికి రిలేటెడ్గా పిల్లల యొక్క సామర్థ్యాలను అలాగే వాళ్ళకి దేంట్లో అయితే ఇంట్రెస్ట్ ఉందో అభిరుచిని వాటిని గుర్తించాలి. అంటే వాళ్ళకి వాళ్ళ యొక్క టాలెంట్ని అలాగే వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని గుర్తించాలి. వాళ్ళ సామర్థ్యాలకు తగిన కోర్సును సూచించాలి. వాళ్ళకి దేంట్లో అయితే టాలెంట్ ఉంది, ఏదైతే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో దానికి తగిన కోర్సుని చూపించడానికి సైకాలజీలో మార్గదర్శకత్వాన్ని మనం ఫాలో అవుతాం. అంటే సైకాలజీ యొక్క సూత్రాలు, సిద్ధాంతాలను ఉపయోగించి పిల్లలకు మార్గదర్శకం చేస్తాం. ఎలాగా? వాళ్ళ యొక్క సామర్థ్యాలను, వాళ్ళ యొక్క అభిరుచిని, అంటే వాళ్ళ యొక్క టాలెంట్ని, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని గుర్తించి దానికి తగిన విధంగా కోర్సెస్ని వాళ్ళు ఏమి చదివితే బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తుకి ఎలా ఉంటుంది, ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది అనేది వాళ్ళ యొక్క ఇష్టాలకి అంటే అభిరుచులకు, సామర్థ్యాలకు అనుగుణంగా కోర్స్ అనేది సూచించడం మార్గదర్శకత్వంలో ఒక ముఖ్యమైన పాయింట్ అనమాట. అలాగే సర్దుబాటు సమస్యలను గుర్తించడం. సో సమాజం, సొసైటీలో మనం బతుకుతున్నప్పుడు అనేక రకాల ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. కొంతమంది ఏంటంటే ఈజీగా సర్దుబాటు చేసుకోగలుగుతారు. కొంతమంది ఏంటి ఈ సర్దుబాటు సమస్యలనే పెద్ద ప్రాబ్లమాటిక్గా భూతద్దంలో చూసుకుంటారు. దానివల్ల వాళ్ళలో ఉన్న సామర్థ్యాలు కానీ అభిరుచులు కానీ ఏమంటే కుంటుపడిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో వీటిని గనక వాళ్ళు ఓవర్కమ్ చేయగలిగితే, అంటే దాటగలిగి వాటిని గనక వాళ్ళు కంట్రోల్ చేసుకోగలిగితే వాళ్ళలో ఉన్న సహజ సామర్థ్యాలు కానీ అభిరుచులు కానీ దానికి ఏంటంటే వాళ్ళు మోర్ ఎక్కువగా ఉపయోగించుకొని దాంట్లో ఎదగటానికి అవకాశం ఉంటుంది. సో ఈ సర్దుబాటు సమస్యలను కూడా ఈ సైకాలజీ ద్వారా గుర్తించి వాళ్ళకి ఈ సర్దుబాటు సమస్య ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని ఎలా సర్దుబాటు చేసుకోవాలనేది కూడా గైడెన్స్, మార్గదర్శనం అనేది ఇవ్వటం జరుగుతుంది. తగిన విధంగా చర్యలు తీసుకోవటం, దానికి తగిన విధంగా చర్యలు తీసుకోవాలి. అంటే వాళ్ళు సర్దుబాటు సమస్యలు చేసుకుంటే వాళ్ళకి ఏం చేయాలి, దానికి కావాల్సిన చర్యలు మనం తీసుకోవాలి, లేదా సలహాలైనా ఇవ్వాలి. సో ఇది ప్రాబ్లం అయితే ఇలా సర్దుబాటు చేసుకోవాలి, ఇది ప్రాబ్లం అయితే ఇలాగా, ఈ ప్రాబ్లం రాకముందు ఇలాగా. సో ఇవన్నీ నువ్వు ఓవర్కమ్ చేయగలిగితే నీలో ఉన్న సామర్థ్యాలు అంటే నీలో ఉన్న టాలెంట్ కానీ నీలో ఉన్న ఇంట్రెస్ట్ ఏదైతే నీకు ఇష్టమైనది ఉందో వాటన్నిటిని ఈజీగా నువ్వు ఆ పర్టిక్యులర్ దాంట్లో నువ్వు ఏదైతే కోర్స్ తీసుకున్నావో దాంట్లో సక్సీడ్ అవుతావు. ఇలా నీ లైఫ్ని లీడ్ చేసుకోవటానికి, సక్సెస్ అవటానికి యూజ్ అవుతాయి. ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న సర్దుబాటు సమస్యలు అనేవి వాటిని ఇలా సర్దుబాటు చేసుకోవాలి, ఈ విధంగా చర్యలు తీసుకోవాలని మనం సలహా ఇవ్వటం అనేది ఈ విద్యా విషిక మనోవిజ్ఞాన శాస్త్రంలో మార్గదర్శకంలో మనం ఉపయోగిస్తాము. అంటే ఈ మనోవిజ్ఞాన శాస్త్రంలో ఉన్న సూత్రాలు, సిద్ధాంతాలను ఉపయోగించి పిల్లలకు మార్గదర్శకం అనేది చేస్తాము. అది దేంట్లో వాళ్ళ యొక్క సహజ సామర్థ్యాలను, అభిరుచులను గుర్తించి తగిన కోర్సు తీసుకోవటంలో, సూచించడంలోనూ, అలాగే ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని సర్దుబాటు చేసుకోవటంలోనూ యూజ్ చేయటం అనేది జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వన్, పారిశ్రామిక మనోవిజ్ఞాన శాస్త్రం. తర్వాత వచ్చేసింది ఏంటండి, పారిశ్రామిక మనోవిజ్ఞాన శాస్త్రం. నేడు మనం పారిశ్రామిక యుగంలో జీవిస్తున్నాం. అవును, మనం పారిశ్రామిక యుగంలో జీవిస్తున్నాం. ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, అప్లైడ్ సైకాలజీలో సెకండ్ వన్ పారిశ్రామిక ఇండస్ట్రియల్ సైకాలజీ గురించి చెప్పుకున్నాం. సెకండ్ వన్ అప్లైడ్ సైకాలజీలో పారిశ్రామిక మనోవిజ్ఞాన శాస్త్రం. నేడు మనం పారిశ్రామిక మనోవిజ్ఞాన అంటే పారిశ్రామిక యుగంలో జీవిస్తున్నాం కదా, అందుకని ఇప్పుడు పారిశ్రామిక మనోవిజ్ఞాన శాస్త్రం గురించి మనం చెప్పుకోవటం జరుగుతుంది. సో మన దైనందిన కార్యక్రమాలు ఎన్నో రకాల పనిముట్లను వాడుకుంటాం. అవును, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏదో ఒక పనిముట్టు మనకి అవసరం అవుతుంది మన డైలీ లైఫ్లో చేసుకునే పనులకి. అదేవిధంగా మనం చేసే పనులలో పని పద్ధతులకు ప్రాముఖ్యత ఏర్పడుతుంది. మనం చేసే పనుల్లో పని పద్ధతి, ఆ పని చేసే పద్ధతికి కూడా ప్రాముఖ్యత. వీటన్నిటిని దృష్ట్యా పరిశ్రమలను పని పద్ధతులను శాస్త్రీయం చేయటానికి అవసరమయ్యే శాస్త్ర విభాగం ఎంతో ప్రాచుర్యం ఏర్పడింది. సో ఇవన్నిటిని ఏంటంటే దృష్టిలో పెట్టుకొని పరిశ్రమలు కానీ పని పద్ధతులు కానీ శాస్త్రీయం అంటే సైంటిఫిక్గా చెయ్యాలి అంటే శాస్త్ర విభాగానికి ఎంతో ప్రాచుర్యం అనేది ఏర్పడింది అనమాట. వీటన్నిటితో ప్రమేయం ఏర్పరచుకున్న మనోవిజ్ఞాన విభాగమే పారిశ్రామిక మనోవిజ్ఞాన శాస్త్రం. సో వీటన్నిటిలో ఏదైతే ఇన్వాల్వ్ అయింది, ప్రమేయం అయింది, సైకాలజీ అనేది ఇన్వాల్వ్ అయింది. ఇటువంటి సైకాలజీని ఏమన్నా పారిశ్రామిక మనోవిజ్ఞాన శాస్త్రంగా కన్సిడర్ చేయటం జరిగింది. స్థూలంగా చెప్పాలంటే పారిశ్రామిక మనోవిజ్ఞాన శాస్త్రాన్ని పారిశ్రామిక రంగంలోనూ వ్యాపార రంగంలోనూ పనిచేసే వాళ్ళను గురించి అధ్యయనం చేయటం. సో స్థూలంగా చెప్పాలంటే what is industrial psychology అంటే ఈ మనోవిజ్ఞాన శాస్త్రం ఏదైతే ఉందో, అంటే సైకాలజీ ఏదైతే ఉందో పారిశ్రామిక రంగంలోనూ అలాగే వ్యాపార రంగంలోనూ చాలామంది నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళు పనిచేసే వాళ్ళను గురించి అధ్యయనం చేయడం, what is their mentality, వాళ్ళకి అసలు పని మీద ఎలాంటి శ్రద్ధ ఉంది, వాళ్ళ యొక్క పర్సనాలిటీ ఏంటి, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ ఏంటి, వాళ్ళ వే ఆఫ్ వర్కింగ్ ఏంటి, వీటన్నిటిని గురించి అధ్యయనం చేయటానికి అని నిర్వచించవచ్చు అని చెప్తున్నారు. ఈ శాస్త్ర పరిధిలో కొన్ని విషయాలు ముఖ్యమైనవి అని చెప్పొచ్చు. ఈ శాస్త్ర పరిధిలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది చెప్పుకోవటం జరిగిందనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి శ్రామికుల ఎన్నిక నియోగం. శ్రామికుల ఎన్నిక నియోగం అంటే పర్సనల్ ఏం చేసే సెలెక్ట్ చేసుకోవటం, అలాగే వాళ్ళకి ప్లేస్మెంట్ ఇవ్వటం. ఇక్కడ ఫస్ట్ ఏంటిది, శ్రామికులు ఎవరైతే పర్సన్స్ ఉన్నారో పనిచేయడానికి వచ్చారో వాళ్ళని ఎన్నిక చేసుకోవటం, నియోగం అంటే సెలెక్ట్ చేయటం జరుగుతుంది, అలాగే ప్లేస్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. దేంట్లో పారిశ్రామిక మనోవిజ్ఞాన శాస్త్రం ఇండస్ట్రియల్ సైకాలజీలో. సెకండ్ వన్ శిక్షణ. ఏదైతే వాళ్ళ యొక్క సామర్థ్యాలు, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా సామర్థ్యాలు అభిరుచులు, దాని ప్రకారం వాటిని పెంపొందించడానికి వాళ్ళకి శిక్షణ ఇవ్వటం అనేది జరుగుతుంది. ట్రైనింగ్ అనేది అక్కడ ఇస్తారు. థర్డ్ వన్ ప్రేరణ మనోబలం. వాళ్ళలో మోటివేట్ చేయాలి వాళ్ళని. ఓ నువ్వు ఈ పని చేయగలవు, ఈ పని చేస్తే నీకు ఇలా ఉంటుంది, ఈ కోర్స్ తీసుకుంటే ఇలా ఉంటుంది, సో ఈ పనిలో నువ్వు ఇలా డెవలప్ చేసుకోవాలి అని చెప్పాలి. ఎవరైతే కొంచెం మానసికంగా బలహీనంగా ఉన్నారో వాళ్ళకి మనోబలం, మోరల్గా కూడా వాళ్ళని స్ట్రెంగ్తన్ చేయడానికి యూజ్ అవుతుంది. అలాగే అనుకూల పరిస్థితులు అంటే పాజిటివ్ కండిషన్స్ని వాళ్ళకి కలిగించాలి. వాళ్ళు ఇండస్ట్రీకి వచ్చాక అంత నెగిటివిటీగా ఉంటే వాళ్ళు ఉన్న సహజ సామర్థ్యాలు అంటే టాలెంట్ అండ్ ఇంట్రెస్ట్ అనేది బయటికి రాదు. సో వాళ్ళకు ఉన్న టాలెంట్ని సరిగ్గా అక్కడ అప్లై చేయలేరు. వాళ్ళకి అక్కడ అప్లై చేసి వాళ్ళ వర్క్ అనేది పర్ఫెక్ట్గా చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉండాలి అంటే పాజిటివ్ కండిషన్స్ అంటే అనుకూల పరిస్థితులు కల్పించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ప్రమాద నివారణ అంటే ప్రివెంట్ ఆఫ్ యాక్సిడెంట్స్. అంటే ఇండస్ట్రీస్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి, ఫైర్ యాక్సిడెంట్ అని అలా రకరకాలుగా ఉంటాయి. సో వీటన్నిటిని ఏం చేయాలి, నివారించాలి, కంట్రోల్ చేయటం అనేది కూడా ఈ మనోవిజ్ఞాన శాస్త్రం ఎలా ఏంటి అనేది మనకు తెలియజేస్తుంది. తర్వాత పరిశ్రమలో సామరస్యం. సో పరిశ్రమలో మెయిన్గా ఉండాల్సింది ఏంటంటే ఎంప్లాయీస్ మధ్య సామరస్యం అనేది ఉండాలి. ఇది లేకపోవటం వల్ల ఎంత టాలెంట్ ఉన్న ఎంప్లాయ్ అయినా కూడా తన యొక్క పూర్తి సామర్థ్యాలను అక్కడ అప్లై చేయలేరు. ఎందుకని అక్కడ సామరస్యం లేదు. వీడు ఎంత నిజాయితీగా చేయాలనుకున్నా పక్కన వాడు చేయనివ్వట్లేదు. దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఇండస్ట్రీస్లో వస్తాయి. కాబట్టి పరిశ్రమలో సామరస్యం ఎలా ఉండాలి, ఆ పర్సన్స్ మధ్య ఎటువంటి సామరస్యం క్రియేట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఈ ఇండస్ట్రియల్ సైకాలజీ అనేది మనకి వివరించడం జరుగుతుంది. సో ఇక్కడతో అప్లైడ్ సైకాలజీలో 2 పార్ట్స్ గురించి, 2 బ్రాంచెస్ గురించి చెప్పుకున్నాం. థర్డ్ వన్ చికిత్స మనోవిజ్ఞాన శాస్త్రం గురించి నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. Thank you.